మిత్రులారా నమస్తే. హృదయపూర్వక స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భంలో గురజాడ అప్పారావు గారి ఒక చక్కటి దేశభక్తి గీతాన్ని ఆలపించుకోవడం సముచితంగా భావిస్తున్నా. ఈ గీతాన్ని దేశభక్తి గీతం అనడం కంటే కూడా వసుధైక శ్రేయస్సును కాంక్షించేటటువంటి విశ్వగీతంగా నేను భావిస్తాను. ఒక జాతికి సంబంధించిన, ఒక దేశానికి సంబంధించినటువంటి గీతాలలో ఆ జాతి వైశిష్ట్యం గురించి, ఆ దేశ భౌతిక హద్దుల గొప్పదనం గురించి కవి వివరిస్తాడు. కానీ ఈ గీతంలో గురజాడ గారు మనిషి జన్మించిన ప్రతివాడు ప్రతినిత్యం గుర్తు చేసుకోవలసినటువంటి ధర్మాన్ని ఉపదేశించాడు. అందుకే ఇది విశ్వగీతం. మరి అలాంటి అద్భుతమైన గీతాన్ని ఒకసారి విందాం, తరిద్దాం.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టవోయ్. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపవోయ్. పూను స్పర్ధను విద్యలందే వైరములు వాణిజ్యమందే వ్యర్థ కలహం పెంచబోకోయ్, కత్తి వైరం కాల్చవోయ్. దేశాభిమానము నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనాను ఒక మేల్కూర్చి జనులకు చూపవోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడు పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. చెట్టపట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. దేశమని ఎడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్. నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్.
ఈ గీతంలో గురజాడ గారు ఏం బోధిస్తున్నారు? ఈ గీతం 1910లో రాసినటువంటిది. స్వాతంత్ర్యం 1947లో వస్తే ఆయన 37 సంవత్సరాల క్రితమే భారతీయులలో దేశభక్తిని పెంపొందించడానికి ఎలాంటి మాటలు ఉపయోగించాడు చూడండి. దేశమును ప్రేమించుమన్నా. ప్రతి ఒక్కరిలో అప్పటికి ఇంకా ఈ క్విట్ ఇండియా మూమెంట్ అట్లాంటిది మనం 1942లో క్విట్ ఇండియా మూమెంట్ అంటున్నాం. అంటే 1910 నాటికి భారతీయులలో ఇంకా పూర్తిగా స్వాతంత్ర్య స్పృహ లేదు. కాబట్టి మొట్టమొదట ఎత్తుగడే దేశమును ప్రేమించుమన్నా, దేశాన్ని ప్రేమించు,
మంచి అన్నది పెంచుమన్నా.
ఈ దేశాన్ని ప్రేమించడంలో మంచితనం లేకపోతే వాడు దేశానికి ఉపయోగపడతాడేమో కానీ మిగిలిన మానవ జాతికి ప్రమాదకారి అవుతాడు. అదే ఇప్పుడు జరుగుతూ ఉన్నది. కేవలం తన దేశాన్ని ప్రేమించడమే గొప్ప కాదు, 10 మందికి ఉపయోగపడే మంచితనం ఉండాలి. తీవ్రవాదం దిశగా వెళ్తే సృష్టి నాశనం అవుతుంది. కాబట్టి దేశాన్ని ప్రేమించాలి, మంచి అన్నది పెంచుమన్నా. 10 మందికి ఉపయోగపడేదే మంచి, 10 మందికి మేలు చేకూర్చేది మంచి. కాబట్టి ఆ మంచి కూడా ఉండాలి దేశభక్తిలో.
ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టవోయ్.
ఊకదంపుడు ఉపన్యాసాలు కాదు కావాల్సింది, ఉత్తేజాన్ని నింపే వాతావరణం సృష్టించాలి. ఏదైనా ఒక గట్టి మేలు తలపెట్టు, 10 మందికి ఉపయోగపడే పని చేయి.
పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవోయ్.
ఆ మంచి ఏం చెయ్యాలి అని మనం ఏమి తల బ్రద్దలు కొట్టుకోవాల్సిన పని లేదు. గురజాడ గారే చెప్తున్నారు, పాడి పంటలు పొంగి పొరలే. ఏ దేశమైనా ఏ మానవ జాతి అయినా సుఖశాంతులతో వర్ధిల్లాలి అంటే మూలం పాడి పంట. పాడి పంటలను విస్మరిస్తే మిగిలేది కరోనాలు కల్లోలాలే. కాబట్టి మన మూలం పాడి పంట. పశు సంపద వృద్ధి చేసుకోవాల్సిందే, పంటలు పండించాల్సిందే. ఆ దారిలో నువ్వు కృషి చేయి.
తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్.
ఎప్పుడైతే నువ్వు పాడి పంటలు పండిస్తావో, ఎప్పుడైతే సమృద్ధిగా తిండి వస్తుందో, నువ్వు కండగలిగిన మనిషిగా వస్తావు. కండలు ఎందుకు ఇప్పుడు? నువ్వు బ్రిటిష్ పాలనలో ఉన్నావు, శత్రువును ఎదిరించాలా అంటే నీకు ముందు శక్తి కావాలి. ఆ కండ ఉంటేనే నువ్వు మనిషిగా కనిపిస్తావు.
ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్.
తిండి తిప్పలు లేక ఒక బానిసలాగా, ఒక అస్థిపంజరంలాగా నువ్వు జీవితాన్ని ఈదులాడుతూ ఉంటే ఎట్లా దేశం బాగుపడుతుంది? దేశం బాగుపడాలంటే నువ్వు కష్టించి పని చేయాలి, పాడి పంటలు వర్ధిల్లేట్టు చేయాలి, నువ్వు కండ కలిగిన వాడిగా ఉండాలి. ఇంకా ఒక అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు. ఎవర్ గ్రీన్ అంటే ఎప్పటికైనా, ఆ కాలానికైనా, ఈ కాలానికైనా, ఏ కాలానికైనా.
జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపవోయ్.
ఒక దేశం వైభవం సాధించాలి అంటే ప్రతి ఒక్కరూ చేయాల్సిన పని జల్దుకొని. జల్దుకొని అంటే అప్రమత్తమై జాగరూకులై ఏం చేయాలి?
కళలెల్ల నేర్చుకు.
ఈ కళ ఆ కళ అని కాదు, ప్రపంచంలో ఉండే కళలన్నీ నేర్చుకొని దేశీ సరుకులు నింపవోయ్. ఎక్కడైనా సరే, అది ఇండియా అయితే మేడ్ ఇన్ ఇండియా, ఆ ప్రోడక్ట్ ఏదైనా అది ఈ దేశానిదై ఉండాలి. అలా ఉండాలంటే నువ్వు సకల కళా ప్రావీణ్యత సాధించాలి.
పూను స్పర్ధను విద్యలందే.
పోటీ అనేది కేవలం చదువులో మాత్రమే.
వైరములు వాణిజ్యమందే.
ఏవైనా చిన్న చిన్న విరోధాలు ఏవైనా ఉంటే అది వాణిజ్యంలో మాత్రమే.
వ్యర్థ కలహం పెంచబోకోయ్, కత్తి వైరం కాల్చవోయ్.
చిన్న చిన్న విషయాలకి అనవసరమైన మాటలతో, నోటి దూలతో గొడవలు తెచ్చుకోవద్దు, ప్రశాంతతను కోల్పోవద్దు.
కత్తి వైరం కాల్చవోయ్.
ఎప్పుడైతే ఈ మాటలతో కలహం ప్రారంభమవుతుందో అది మాటలతో ఆగదు. దాని తర్వాత కత్తులు, దాని తర్వాత ఇంకా మనం చెప్పాల్సిన పని లేదు. అవి ఆటం బాంబు కావచ్చు, అంతకంటే గొప్పవైనటువంటి విపత్తును కలిగించేటటువంటి ఆయుధాలు కావచ్చు. కాబట్టి ఆ కత్తి వైరాన్ని కాల్చమంటున్నాడు. ఇది గాంధేయవాదం. కాబట్టి అహింస ముఖ్యమైంది. ఈ కత్తి వైరం అనేది ఉంటే అది మానవ జాతికి ఎప్పటికైనా ప్రమాదం. జాతిని తుడిచిపెట్టేసేది ఈ హింస.
దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనాను ఒక మేల్ తలపెట్టవోయ్, ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్.
ఊరికే నేను దేశభక్తుణ్ణి, నాకు దేశాభిమానం ఉందని మాటలు చెప్పటం కాదు. ఒక్క మేలైనా, ఒక్క మంచి పనైనా ప్రజలకు ఉపయోగపడేది చెయ్యి.
సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడుపడవోయ్.
ఇది కదా జీవన సూత్రం. ఎంతసేపు స్వలాభము స్వార్థము ఇది కాదు కదా, కాసేపు మన పక్క వాళ్ళని గురించి కూడా ఆలోచన చేయడం కదా ధర్మం.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.
దేశం అంటే కేవలం ఈ భౌతికమైన హద్దులు, ఈ నిర్మాణాలు ఇవేనా? కాదు, దేశమంటే మనుషులు. కాబట్టి
చెట్టపట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్.
ఇది కదా విశ్వశ్రేయస్సును కాంక్షించడం అంటే. ఎలా ఉండాలంటున్నాడు దేశస్థులంతా? చెట్టపట్టాల్ పట్టుకొని అన్నదమ్ముల వలెను జాతులు, ఏ జాతి అయినా ఏ మతమైనా అన్నదమ్ముల్లాగా మెలిగితేనే అది దేశ సౌభాగ్యం, విశ్వ సౌభాగ్యం కూడా.
దేశమని ఎడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్.
ఏ దేశమైనా ఆ దేశం అనే దొడ్డ వృక్షం, ఆ మహావృక్షం ఎలాంటి పూలను పుష్పించాలి అంటే ప్రేమలను పూలెత్తవలెనోయ్. ఆ పుష్పాలు ప్రేమ అయి ఉండాలి. ఆ దేశంలో వికసించాల్సింది ఏది అంటే ప్రేమ.
నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్.
ఏ దేశమైనా సుస్థిరత సాధించాలి అంటే ఫస్ట్ ఆ దేశం సంపదను ఆర్జించాలి. మరి సంపదను ఆర్జించాలంటే ఇప్పట్లాగా ఈజీ మనీ అలా కాదు. ఏం చెప్తున్నాడు? నరుల చెమటను తడిసి మూలం, మూలం అంటే వేరు. ఆ మహావృక్షం ఉందే దేశం, దాని యొక్క వేరు, ఏ వేరైనా నీరు కావాలి. ఇక్కడ నీరు ఏందంట? మానవుల యొక్క చెమట. శ్రమ ఏవ జయతే. శ్రమ, ఆ శ్రమ చిందిస్తేనే, చెమటను చిందిస్తేనే ఆ దేశం వృద్ధి చెందుతుంది. ధనం పంటలు పండవలెనోయ్. పుష్పాలేమో ప్రేమలు, ఫలాలేమో ధనం. అప్పుడు ఈ దేశం ఎప్పుడైతే ఆర్థికంగా ఎదుగుతుందో ఆటోమేటిక్గా ప్రపంచంలో అది అత్యున్నతమైన దేశంగా వెలుగొందుతుంది. మిత్రులారా, అలాంటి దేశభక్తిని కలిగి ఉండి మన దేశాన్ని వృద్ధి చేసుకునేందుకు ప్రయత్నం చేసే దిశగా మన ప్రయాణం సాగిద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.